హాయ్ అండి, నేను మీ Devi Naidu మాట్లాడుతున్నాను. ఏంటి అక్క వీడియో తీసుకొచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ మధ్యన మేము దువ్వ వెళ్ళామని చెప్పాను కదండి. ఆ రోజు అక్కడ ఒక తీర్థం జరిగింది. అదేం కాదండి, దువ్వలోని వేణుగోపాలస్వామి తీర్థం అండి అది. అక్కడ ఎంత ఫేమస్ అంటే చాలా ఫేమస్. దేవుణ్ణి అలా ఊర్లో ఊరేగిస్తూనే ఉంటారు చూడండి. బాగా మాకైతే కళ్ళు సరిపోలేదు చూడడానికి దేవుడిని. ఎక్కడ చూసినా జనాలేనండి, కళ్ళు అయితే అస్సలు సరిపోలేదు అసలు నాకైతే. చూడండి ఆ తీర్థం ఎంత బాగుందో, బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే కనుక. ఇసుకేస్తే రాలేనట్టున్నారు జనాలు. ఆ దువ్వలో అంత బాగా జరుగుతుందంటండి మా అక్క వాళ్ళు అన్నారు. చూడండి అక్కడ పైనుంచి కోలాటం ఆటి చూసామండి. ఆ చిన్నపిల్లలు చూడండి ఎంత బాగా నాట్యం చేస్తున్నారు.
ఇక్కడండి చూడండి దేవుడు ఊరేగింపు. అరటి గెలలు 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 వచ్చేస్తాయండి. కళ్ళు సరిపోవు అసలు తెలుసా. ఒక పక్క నుంచి గెలలు గెలలు వాళ్ళు ఏంటంటే మొక్కు అంటండి అజ స్వామికి. ఆ మొక్కు చెల్లించుకోవడానికి ఒక్కొక్కరు గెలలు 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 తీసుకొస్తారండి. అలా ఇస్తూ మళ్ళీ వెనకాతల నుంచి మళ్ళీ పాట అయిపోతూ ఉంటాయంట అవి. చూడండి ఎంత పైకి తీసుకుంటున్నారు దేవుడు మొక్కు తీర్చుకోవడం కోసమని. కళ్ళు సరిపోతలేవండి ఆ రథంతో పాటు జనాలు అలా నడుస్తూ ఉంటే. చూడండి ఎంత కనుల విందుగా ఉందో చూడ్డానికి. చూడండి అక్కడ ఇంకా గెలల గెలలు ఇవ్వలేని వాళ్ళు ఏంటంటే అరటి కాయలు ఇసురుకుంటారు అలా దేవుడికి పైన శిలా పైన చూడండి అక్కడ వరకు తగిలేటట్టు, అంటే మొక్కు కోసమని అలా కొట్టుకు. ఇంకా ఎక్కడ అంటే అసలు ఆ రోడ్డు అంతా అరటిపళ్ళతో నిండిపోయిందండి. జారి పడిపోయేటోళ్ళు జనాలు, అంతగానో ఇసురుకుంటారు అరటిపళ్ళతోనే. చూడండి ఒక పక్క నుంచి తీసేస్తారు, ఒక పక్క నుంచి మళ్ళీ దేవుడికి వెళ్ళిపోతూనే ఉంటాయి. లెక్క పెట్టలేనన్ని గెలలు. చూసారండి ఎలా ఇసురుకొని ఇసురుకొని కొట్టుకుంటున్నారు. అందులో మనం ఎక్కడైనా కనబడతామా? అంత బాగా జరుగుతుందంట దువ్వలో వేణుగోపాల స్వామి తీర్థం. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి దయచేసి, అందరికీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. సరేనండి. ఎంత కనుల విందుగా ఉందండి చూడ్డానికి.